హలో గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So best collection, నేను స్టార్టింగ్ రాగానే బెస్ట్ కలెక్షన్ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ చూసాక డెఫినెట్లీ మీకు కూడా అనిపిస్తుంది. సో తొమ్మిది వందల తొంభై రూపాయలు మాత్రమే టూ పర్చేస్ చేసిన వాళ్ళకి రెండు సెట్లు Free shipping కూడా ఇవాళ వీడియోలో bhaamas అయితే ఉన్నాను. సో ప్రజెంట్ శాంతి గారు మంచి మంచి కలెక్షన్ శారీస్ లో మనం లాస్ట్ టైం మస్టూ క్రేప్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని ఇచ్చారు, బడ్జెట్ ఫ్రెండ్లీ. అదే విధంగా సెట్స్ లో కూడా డైలీ వేర్ బేసెస్ లో అలాగే మీకు మంచి కంఫర్ట్ రేంజ్ లో ఉన్న కాటన్ ఫ్యాబ్రిక్ మల్మల్ కాటన్ దుపట్టాతో తీసుకొచ్చేసాం అనమాట. బడ్జెట్ అనేది ఖచ్చితంగా చెప్తున్నాను, ఇప్పుడు ఏదైతే మేము ప్రైజెస్ ఇక్కడ చెప్తున్నామో సో ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. సో మార్కెట్ లో మీరు ఎక్కడైనా వెతకండి, ఏ వెబ్సైట్ అయినా వెతకండి, ఎక్కడ ఏ పేజెస్ అయినా వెతకండి, ఇన్స్టాగ్రామ్ లో ఈ ప్రైజెస్ లో అది కూడా మనకు Free shipping అయితే ఎవరు ఇవ్వడానికి లేదు, ఇవ్వలేరు కూడా అన్నట్లు. ఇంకా అలాంటి ప్రైజెస్ తీసుకొచ్చేసారు ఈసారి అయితే.
అవును మేడం.
సో ఏంటి మేడం అసలు డిజైన్స్ అన్ని చూస్తుంటే నిజంగా వావ్ అన్నట్లు ఒక్కొక్కటి కూడా ఏది మిస్ చేయొద్దు అన్ని ఇవన్నీ కూడా మన దగ్గర ఉండాలన్న థాట్ వస్తుంది అందరికి.
ప్రతి డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఎలా Different ఉన్నాయండి.
అవును madam.
సైజెస్ ఎలా ప్లాన్ చేస్తారు ఈసారి?
M to double X L madam.
M to double X అంటే మనకు thirty six madam start, thirty eight to forty four.
Thirty eight madam, thirty eight forty four.
So number wise thirty eight నుంచి ఫార్టీ ఫోర్ వరకు, సైజ్ వచ్చేటప్పటికి ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఇలా ఉంటాయండి. సో ఎగ్జాక్ట్ సైజ్ మెజర్మెంట్ ఉంటుంది. వన్ బై వన్ అయితే ఓపెన్ చేద్దాం. శాంతి గారు, నిజంగా లాస్ట్ టైం మనము ఆప్లిక్ ప్రింట్ లో కొన్ని దుప్పటాస్ కలెక్షన్ అవి చేసాం. చాలా మంది నాకు పర్సనల్ గా కూడా మెసేజెస్ చేస్తున్నారు, మళ్ళీ తెప్పియండి, స్టాక్ తక్కువ అయిపోయాయని చెప్పారంట.
అవును, రీస్టాక్ చేయించాం మేడం, చేయించాం.
రీస్టాక్ చేయించండి, చేయించి ఆల్రెడీ అయిపోయాయా? ఓకే సూపర్. రీస్టాక్ కూడా చేయించామండి. ఆప్లిక్ ప్రింట్ దుప్పటాస్ చాలా మంది అడిగారు, అవి కూడా నేను చూపిస్తాను ఇవాళ వీడియోలో. So one by one collection చూద్దాం. అడ్రస్ వచ్చేటప్పటికి మీకు సప్తగిరి చర్చి దగ్గర నుంచి ఎలా రావాలి అని చెప్పేసి విజువల్ గా చూపిస్తాను, చూడండి ఒకసారి. సో గైస్, bhaamas కి ఎలా వెళ్ళాలి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, సాయినగర్ లో మనకు చర్చ్ అయితే ఉంది. మనం అయితే సప్తగిరి నుంచి అయితే ఇలా వస్తాము. సో చర్చ్ రోడ్ అనమాట, సాయినగర్ మెయిన్ రోడ్ అయితే వస్తుంది. చర్చ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు మీకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే సో మెయిన్ రోడ్ లోనే వస్తది మనకు bhaamas అండి. సిక్స్త్ క్లాస్ కి వస్తుందండి. సో ఇలా చూపిస్తాను మీకు లైవ్ లో కూడా. సో ఈజీగా ఉంటది మీకు రావడానికి. సో బస్ స్టాండ్ లో దిగినా, సప్తగిరిలో దిగినా మీకు, సో ఓల్డ్ టౌన్ నుంచి రావాలనుకున్నా, ఇట్లా ఐరన్ బ్రిడ్జ్ రావాలనుకున్నా కూడా మనకు ఈ సాయినగర్ మెయిన్ రోడ్కి వచ్చేసి సీదా ఆరో క్లాస్ లోకి వెళ్ళిపోతే మెయిన్ రోడ్ లోనే మనకు bhaamas అనేది కనిపిస్తుందండి. ఒకసారి రండి. ఇది వచ్చేసి మనకు తార్ రోడ్డుకి వచ్చాము ఇప్పుడు. తార్ రోడ్డు ఇది, ఇక్కడ నుంచి ముందుకెళ్దాం రండి. ఇప్పుడు తార్ రోడ్ అయిపోయింది. సో ఇదంతా కూడా మనకు సాయినగర్ మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి fifth cross, Sainagar fifth cross అండి. ఇలా చూడండి, ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ శ్రీ ప్రకాష్ శ్రీ ప్రకాష్ ఐ హాస్పిటల్ అయితే ఉంది మెయిన్ రోడ్ లో. ఇక్కడ మీకు డెంటల్ క్లినిక్ కూడా ఒకటి ఉంది. అలాగే ఇక్కడ కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడికి వెళ్తే చూడండి, సో ముందు కనిపిస్తుంది సిక్స్త్ క్లాస్ అండి. ఈ సిక్స్త్ క్లాస్ లో మనకు ముందే అనమాట, సిక్స్త్ క్లాస్ బిఫోర్ మనకు bhaamas అయితే వచ్చేస్తుంది. మీకు ఇక్కడ చూస్తే సో ఇది వచ్చేసి సిక్స్త్ క్లాస్. ఇట్లా ముందుకెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. అలాగే మనకి ఇక్కడ మనకు అనంతపురంలో ఫేమస్ డయానా ఫ్యాషన్స్ కూడా ఉంటది. దీనికి ఆపోజిట్ లో మనకు ఈ విధంగా bhaamas అని ఎక్స్క్లూజివ్లీ ఫర్ లేడీస్ కోసం అనమాట. మొత్తం ఇలా ఈ త్రీ ఫ్లోర్స్ కంప్లీట్ గా ఎక్స్క్లూజివ్ లేడీస్ షోరూమ్ అండి. ఇది లోపలికి వెళ్ళి ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. చలో గాయ్స్, ఫస్ట్ కలెక్షన్ మనం ఎంత బాగా చక్కగా పర్పుల్ స్టార్ట్ చేసేసారు. సో విత్ ఇది కూడా ఆబ్లిక్ వర్క్ కదా మేడం మనకు.
లేదు మేడం, లైట్ డిజైన్ అంతే.
ఇది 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 ఇంత కూడా మేడం ఆబ్లిక్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు కదా, సో మనకు అలానే కనిపిస్తుంది.
ఇది అప్లిక్ వర్క్. థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. మిర్రర్ విత్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. వైట్ తో ఫ్లవరింగ్ వచ్చింది.
ఓకే, సో చూడండి కంప్లీట్ గా డిజైనర్ పీస్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి.
డిజైనర్ పీస్ లాగా ఉంటుంది.
ప్రీమియం కాటన్ అయితే వస్తుంది మన ఫ్యాబ్రిక్ కూడా, వాషబుల్.
వాషబుల్ కూడా ఉంటుంది.
అండ్ చక్కగా యోక్ పార్ట్ లో కూడా ఇంత లేస్, వైట్ లేస్ తో ఇట్లా హైలైట్ చేశారనమాట. సో ప్రైజెస్ నిజంగానే ఇవి థౌజండ్ నైన్టీ రెగ్యులర్ గా అమ్మాయి ఎంఆర్పి, బట్ ఇప్పుడు మనకు నైన్ నైన్టీకి ఇస్తున్నారు, ఇంకా టెన్ పర్సెంట్ మైనస్ అవుతుంది. బట్ ఇలాంటి సెట్స్ మీకు thirteen hundred, fourteen hundred, fifteen hundred ఇలా అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా సో ఇంకా చెప్తున్నాను కదా, ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్కలాగా ఉంటది. బట్ ఇక్కడ నైన్ నైన్టీకే వస్తుందండి. సో మనం ఎం నుంచి టూ ఎక్స్ వరకు వీటిలో మన సైజెస్ దొరుకుతాయండి ప్రతి దాంట్లో కూడా.
With pant chunni madam రెండు వస్తుంది.
pant అండ్ మీకు ప్యాంట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మేడం, ఇలా సెట్స్ తీసుకునేటప్పుడు చాలా మంది వర్క్ చేసిన ఉమెన్స్ ప్యాంట్ ఫ్రీగా లేకపోతే కూర్చొని లేచినప్పుడు ఇబ్బంది మాకు అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఫ్రీగా వస్తాయి మేడం, ప్యాంట్స్ అన్ని ఫ్రీగా వస్తాయి.
ఫ్రీగా ఉన్నాయి. సో క్లారిటీగా, ఎందుకంటే ఆన్లైన్ కూడా మనం పెట్టాం కాబట్టి సో మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. క్లారిటీగా చూపించేసాను అనుకోండి, మీకు ఈజీగా డౌట్ లేకుండా తెలుసుకోవచ్చు అన్నట్లు. ఒక్కసారి చూడండి. so L size ఇది టూ ఎక్స్ వరకు ఎక్స్పాండ్ అవుతుంది.
L size madam ఇది.
అండ్ ఈవెన్ మోర్ మన సైజ్ దగ్గర దగ్గర నుంచి కానివ్వండి, ఈ విడ్త్ కానీ ఎవ్రీథింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. నీట్ గా అయితే ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. దీనికి ఏంటంటే అగైన్ మనకు వైట్ ప్రింట్ తోనే, ఆ వైట్ ఫ్లోరల్ తోనే మల్మల్ దుప్పటా అండి. దుప్పటా లెంత్ కూడా ఒకసారి చూద్దాం ఒకసారి. సో ఇందాక మేడం మీరు వేర్ చేశారు ఒకసారి, లైక్ చూపించారనమాట ఇందాక శాంతి గారు. Full two point five meters తో వచ్చేస్తుంది మనకి లెంత్ కూడా. అండ్ విడ్త్ కూడా మనకు ఫుల్ గా ఉంటుంది, కలర్ఫుల్ గా ఉంటుంది. ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు అండి. టూ సెట్స్ పర్చేజ్ చేసిన ప్రతి కస్టమర్ కి కూడా Free shipping. సో ఈసారి అయితే శాంతి గారు గుడ్ డెసిషన్ తీసుకున్నారు, Free shipping అన్నట్లు. ఇంకా సో బెస్ట్ బడ్జెట్ లో మీరు ఎక్కడైనా సరే, ఏ ఊర్లో ఉన్నా సరే మీరు అక్కడి నుంచి మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు విత్ Free shipping ఇచ్చేస్తారు టూ సెట్స్ కొంటే.
ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వండి, మేము Free shipping చేస్తాం. అవును మేడం.
సేమ్ బడ్జెట్ లో మీకు ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయండి. ప్రతి దాంట్లో కూడా మీకు ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు కూడా మీకు ఫోర్ పీసెస్ వస్తాయి. ఒక్కసారి చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ గా మనకు యాష్ కలర్ లో వైట్ వచ్చేసారు అనమాట. వైట్ రెడ్ వర్క్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. అలాగే ఇది batik print madam, batik print చాలా బాగుంది మేడం. లుక్ వైజ్ భలే ఉంటుంది.
టూ కలర్స్ వచ్చింది దీంట్లో
టూ కలర్స్ అవైలబిలిటీలో ఇది మన సేమ్ బడ్జెట్ మీరు ఏదైతే చెప్పారో నైన్ నైన్టీ.
సేమ్ అన్నీ ఒకటే బడ్జెట్.
అండ్ ఇది చూడండి, ఇవన్నీ కూడా different different colour combinations, designs and అలాగే సింపుల్ పార్టీ వేర్ కూడా మనకి ఈ విధంగా లైక్ వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ అనమాట, ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది.
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది,
ఫ్లోరల్ ప్రింట్ అగైన్ మళ్ళీ మనకి ఇక్కడ లేస్ వర్క్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది.
లేస్ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. అండ్ ఇది చూడంగానే నేను ఇది వెస్టర్న్ వేర్ టాప్ ఏమో అనుకున్నాను మేడం. కాటన్ లో కూడా ఎంత చక్కగా ఉంది చూడండి ఒక్కసారి ఇలా చూడండి.
Sets
Only nine ninety. వీటిలో మీది ఏది బుక్ చేసుకున్నా రెండు రెండు సెట్స్ బుక్ చేసిన వాళ్ళకి Free shipping ఉంటుంది. లోకల్ వాళ్ళైతే చక్కగా వచ్చి విజిట్ అయిపోండి. సో బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలెక్షన్ శాంతి గారు మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఎప్పుడు కూడా evergreen combination, white and pink కానీ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ కానీ ఎవర్ గ్రీన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఏదండి ఇది?
Chanderi silk madam, sequence work, kantha work వస్తుంది.
Chanderi silk.
డిఫరెంట్ గా ఉంటుంది.
Three pieces set, త్రీ పీసెస్ సెట్ అండి.
fabric చూడండి,
చందేరి సిల్క్ లో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి పార్టీ వేర్ అనమాట. కంప్లీట్ గా విత్ లైనింగ్ అయితే వస్తుంది. లైనింగ్ కూడా మీరు చూడొచ్చు, ఇలా అయితే ఉంటుంది. మొత్తం కాంతా వర్క్ తోని sequence work and thread work ఇచ్చి హైలైట్ చేశారు. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈవెన్ దో స్లీవ్స్ కి బా ఏముందండి అసలు.
వర్క్ బాగుంది.
సో ప్రైజెస్ చూడండి, one one five zero M R P thousand థర్టీకి అయితే వస్తుంది. ఇది సింగిల్ కలర్ అండి. సో పార్టీ వేర్ సారీ. దీంట్లో దుప్పటి అయితే ఖచ్చితంగా మీరు చూసి తీరాల్సిందే, ఫుల్ ఫ్లెజ్డ్. ఒక్కసారి చూడండి, టూ షర్ట్స్ చాలా బాగుంది మేడం ఇది.
మల్టీ కలర్ దుపట్టా madam, కాంట్రాస్ట్ వస్తుంది. డిఫరెంట్ పీసెస్.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది మేడం ఇది.
వైట్ మీద మల్టీ కలర్ వస్తే ఆ లుక్కే వేరు ఉంటుంది మేడం.
లుక్ వేరు ఉంటది. so Vinayaka Chavithi వస్తుంది, ఇంకా దసరా దీపావళి పండుగలు ఉన్నాయి, చాలాగా చాలా పండుగలు ఉన్నాయి.
Night wear super ఉంటుంది,
సో మీరు మీ లుక్ ని మంచిగా క్లాసీ అండ్ ప్రీమియం లుక్ తో తీసుకురావాలనుకున్నట్టు బడ్జెట్ మరి క్లాసీ ప్రీమియం అంటే ప్రీమియం అంటే ఎక్కువ రేట్ పెట్టాలి వేదా గారు అంటే తక్కువ బడ్జెట్ లోనే ఒక మంచి లుక్ తీసుకురావడానికి అయితే బెస్ట్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్ అయితే. ఒక్కసారి మీరు చూడొచ్చు. సో అట్లనే మంచిగా ఒక మహాలక్ష్మిలా కనిపిస్తుంది ఈ కాంబినేషన్. ఎవరైనా వేసుకున్నా బాగుంటుంది మేడం ఈ కాంబినేషన్, ఎందుకంటే హైలైట్ కాంబినేషన్ అది కూడా.
బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉందండి చూడండి, సీక్వెన్స్ వచ్చింది, ఇంత రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది మేడం ఇదంతా కూడా.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
మీకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయి, థౌసండ్ థర్టీ ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా మీకు టూ పీసెస్ మీకు ఈ ఎనీ టూ అండి. నేను వాళ్ళు ఏదైతే చూపిస్తున్నానో ఈ షర్ట్స్ లో ఎనీ టూ మీరు బుక్ చేసుకున్నట్లయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీకు ఇంటి వరకు వచ్చేస్తుంది అన్నట్లయితే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. ఒకసారి బాటమ్ వచ్చేటప్పటికి వైట్ లో సెల్ఫ్ వచ్చేసి అగైన్ మనకి ఇలా ఇలా చూడండి, ఇలా ఇలా ఇచ్చారనమాట వర్క్ వచ్చేసి థౌసండ్ థర్టీ అండి ఐటమ్. సో నెక్స్ట్ అండి ఈ డ్రెస్ అయితే ఈ ఐటమ్ అయితే రీస్టాక్ అయింది. మళ్ళీ ఎంత మంది కామెంట్ పెట్టారు. అన్మోర్ ఏంటంటే పర్సనల్ గా ఇన్స్టాగ్రామ్ కూడా వచ్చి చాలా మంచిగా ఉన్నాయని చెప్పి, ఈవెన్ దో వాళ్ళు కొనుక్కున్న తర్వాత వేసుకొని కూడా నాకు ఫోటో పెట్టారు, వేద గారు చాలా బాగుంది అవుట్ ఫిట్ అని చెప్పేసి. సో మీకు ఎలా ఉంది madam response, customer response?
huge Response ఉంది మేడం. కస్టమర్స్ అందరూ రేపు మళ్ళీ తెప్పించమని అడుగుతా ఉన్నారు, అందుకోసం మళ్ళీ తెప్పించాం మనం, restock తెప్పించాం.
Restock applique work అని ప్యూర్ కాటన్, కాటన్ వర్క్ వచ్చేసి మొత్తం ఇదంతా కూడా ఏంటంటే కాటన్ పైన floral with kantha work, red అండి. నేను ప్రీవియస్ లో లాస్ట్ టైం చెప్పినట్లే థ్రెడ్ తో అనమాట మొత్తం అంతా కూడా ఇలా వస్తది. సో విత్ లైనింగ్ అయితే వస్తుంది అండి ఐటమ్ వచ్చేటప్పటికి. ఇది చూడండి విత్ లైనింగ్ వస్తుంది. సో మెయిన్ ఈ దుప్పటాస్కి ఫిదా అయిపోయారండి చాలా మంది. ఇట్లా ఆప్లిక్ వర్క్ వస్తది అండ్ చందేరి అవును.
చాలా మంది అఫీషియల్స్ వచ్చారు మేడం వీటి కోసం.
అండ్ వన్ మోర్ ఏంటంటే మేడం, ఇది ఇంతగా ఇష్టపడడానికి ఇంకొక రీజన్ నాకు తెలిసింది ఏంటంటే ఇది కాటన్ మేడం.
దుపట్టా
అగైన్ ఇది కాటన్ ఇచ్చింది అనుకోండి రెగ్యులర్ నార్మల్ థింగ్ అయిపోయేది. బట్ ఇది చందేరి పైన ఇట్లా ఆంబ్లిక్ వర్క్ ఇవ్వడం వల్ల సూపర్ రిచ్ లుక్ వచ్చింది.
సిల్క్ ఫ్యాబ్రిక్ రావడం వల్ల రిచ్ లుక్ ఉంది బాగా.
అండ్ వన్ మోర్ ఏంటంటే మీరు ఇందాక చెప్పినట్లు అఫిషియల్స్ అందరూ మంచిగా ఇష్టపడి తీసుకున్నారు అని చెప్పి
అంటే సింపుల్ గా క్లాసీ లుక్ ఉంది మేడం. అఫీషియల్ కి బాగా నచ్చుతుంది.
బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది అయితే.
రెస్పాండ్ అయితే బాగుంది.
సో అగైన్ మళ్ళీ రీస్టాక్ వచ్చేసిందండి.
మళ్ళీ రీస్టాక్ రీస్టాక్ అని అడుగుతా అంటే అదే పనిగా తెప్పించుకున్నాను.
ఎవరైతే లాస్ట్ టైం మిస్ అయి ఉన్నారో మీరు అందరూ కూడా వచ్చి తీసుకోండి. అండ్ వన్ మోర్ ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఈ ఐటమ్ చాలా ఫాస్ట్ మూవింగ్ అయింది. ఈవెన్ ఇక్కడ నుంచే మనం వందల పీసెస్ అయితే అమ్మారు అన్నట్లు. ఇంకా ఇక్కడ వన్ టూ నైన్ ఫైవ్ లోనే మనకు వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ విత్ లైనింగ్ వస్తుంది, ఆప్లిక్ వర్క్ అండి. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్స్ అంతా ఇలా అయితే ఉంటాయి. అండ్ వన్స్ వేర్ చేసిన తర్వాత కూడా ఏ విధంగా ఉంటుంది మనకు లుక్ అనేది కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, చూడండి ఇలా ఉంటది అనమాట. బ్లాక్ తీసుకున్నాను నేను. దీంట్లో కలర్స్ కూడా ఇందాక మీరు చూసారనమాట, ఎన్ని కలర్స్ ఉన్నాయి. One four five zero M R P, after discount one two nine five అయితే వస్తుంది. అగైన్ ఇది కూడా మీకు buy any two free shipping. So next అండి, సేమ్ ఇందాక నేను చూపించిన దాంట్లోనే వన్ టూ నైన్ ఫైవ్ లోనే మా సెమీ సెమీ పార్టీ వేర్ వేసుకోవడానికి అండ్ సింపుల్ పార్టీ వేర్స్ వేసుకోవడానికి డ్రెస్సెస్ చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ వీ నెక్ అండి. ప్రజెంట్ మేడం వీ నెక్ బాగా ట్రెండింగ్ అయింది.
అవును మేడం, బాగా ట్రెండ్ ఉంది.
అంటే వీ నెక్ ఏదో చెప్పడం కాదు కానీ బట్ డిఫరెన్స్ చాలా తెలుస్తుంది మేడం మనకు వేసుకున్నప్పుడు స్టైలిష్ గా ఉంటది.
దాని స్టైలిష్ గా కూడా ఉంటుంది మేడం వేసుకున్నప్పుడు.
అప్పుడే ఆటోమేటిక్ గా లుక్ చేంజ్ అయిపోతుంది మనకైతే. సో దీంట్లో మీకు థర్టీ ఎయిట్ దీంట్లో సైజెస్ ఉన్నాయి మేడం మన దగ్గర.
అవును మేడం, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసి చండేరి అనుకుంటారు మేడం, చండేరినా?
అవును.
ఓ చాలా బాగుంది, షైనీగా ఉంది. విత్ లైనింగ్ వచ్చేసింది. అండ్ మీకు కంప్లీట్ గా ఈ విధంగా థ్రెడ్ వర్క్ ఇలా వచ్చేసింది చూడండి, వీనెక్ ఇచ్చేసి.
దుప్పట్టా ఆర్గంజా దుప్పట్టా,
ఇది ప్రైస్ అయితే నిజంగా ఇది కూడా challenging price one two nine five అండి. One two nine five after discount. Dupatta ఒకసారి బాబా
ఆర్గంజా దుప్పట్టా మేడం. ట్రాన్స్పరెన్సీ వస్తుంది, దాని లుక్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఫ్యాన్సీ స్టైల్ తీసుకొచ్చేసింది, చాలా బాగుంది.
టాప్ లుక్ డిఫరెంట్ అయిపోతుంది మేడం.
వా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. సింపుల్ పార్టీస్ కి బడ్జెట్ లో వన్ టూ నైన్ ఫైవ్ లోనే వేసుకెళ్ళొచ్చు మీరైతే. colour combination కూడా మరీ ఎల్లో కాదు, అది different Mustard yellow చాలా బాగా కనిపిస్తుంది.
Medium budget, mustard yellow madam.
మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కూడా.
కాంబినేషన్ కూడా బ్లూ కాంబినేషన్ ఇచ్చాడు, డిఫరెంట్ గా ఉంటుంది.
బాటమ్ వచ్చేటప్పటికి సేమ్ మనకి చందేరిలోనే ఇలా చూడండి సెల్ఫ్ ఇచ్చేసారు.
సెల్ఫ్ ఇచ్చాడు.
ఇలా సూపర్ ఉందండి. One two nine five M నుంచి టూ ఎక్స్ఎల్ వరకు. సో సేమ్ బడ్జెట్ లోనే మనకు ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఒకసారి అయితే చూడండి ఒకసారి. ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది మేడం, ఇది డిఫరెంట్.
అవును మేడం, కొంచెం fabric change, full thread work వస్తుంది. యోక్ పార్ట్ అంతా ఇలా నెక్ పార్ట్ వర్క్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు.
అండ్ బాటమ్ కూడా ఇట్లా వర్క్ ఇచ్చాడు మంచిగా. సేమ్ అనేది కూడా వన్ టూ నైన్ ఫైవ్ ఇంత రిచ్ లుక్ కూడా.
దీనికి కూడా ఆర్గంజా దుప్పట్టా వస్తుంది. దుప్పట్టా కూడా వర్క్ అంతా వస్తుంది. అవుట్ లైన్ ఫుల్ వర్క్ ఇచ్చాడు, సింపుల్ కట్ వర్క్ ఇచ్చాడు.
బా చూడండి ఎంత బాగుందో.
క్లాసీగా ఉంటుంది madam.
అవును అవును, ఎవరైనా అండి ఈ డిజైన్ అనేది పర్టికులర్ గా ఈ ఏజ్ గ్రూప్ ఆ ఏజ్ గ్రూప్ అని కాదు, ఎవరైనా వేర్ చేయొచ్చు. ఎవరు వేర్ చేసినా కూడా మంచిగా సూట్ అవుతుంది. లుక్ వైజ్ కూడా గుడ్ లుకింగ్ వస్తుంది. So budget one two nine five. So double X L.
M to double X L,
And ఇదేంటి మేడం, ఇది కూడా same budget?
same budget, cotton fabric, the pure dupatta, georgette dupatta ఇచ్చాడు.
ఓకే, కాటన్ లో.
దుప్పట్టా వచ్చేసి
ఓకే, ఇది ప్రింటా మేడం, క్లాత్ లో వచ్చింది మేడం?
క్లాత్ లో వచ్చింది,
ఓకే, ఇది చూడండి మొత్తం యోక్ పార్ట్ చూడండి ఎంత చక్కగా ఇచ్చాడు, గ్రాండ్ గా ఇచ్చాడు. మొత్తం యుద్ధం మిరర్స్ అలాగే థ్రెడ్ వర్క్ దుప్పటా.
Pure georgette dupatta.
ఇలా సేమ్ బడ్జెట్ లో అండి వన్ టూ నైన్ ఫైవ్. ఇందులో కూడా మీకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో కలెక్షన్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో అయితే ఉంటుంది. సో ప్రైజెస్ వైజ్ కూడా మీకు బడ్జెట్ రేంజ్ లో చూపిస్తున్నాం ఇవాళ వీడియోలో.
దీనికి నెక్ పార్ట్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ అండి, వినాయక చవితి అంటేనే మేడం ప్రతి చోట ఒక సెవెన్ డేస్ నైన్ డేస్ పండగ. ఎవ్రీ డే కూడా కొత్త కొత్త వ్లాగ్స్ చేస్తుంటాం, కొత్త కొత్త రీల్స్ చేస్తుంటాం.
అవును,
ఒక్కొక్కరు ఒక్కొక్క లుక్ లో గణేష్ దగ్గరికి వెళ్ళేసి స్వామిని ముట్టుకొని ఖచ్చితంగా రీల్ పెడతారు అక్కడ. సో రీల్ లో మనకి కలర్ఫుల్ కనపడాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్, అలాగే ఎథనిక్ స్టైల్లో మంచి మంచి డ్రెస్సెస్ తీసుకొచ్చేసామండి. విచిత్ర సిల్క్ అండి మీకు చూపించబోయేవన్నీ కూడా. సో త్రీ పీసెస్ సెట్స్ వీటిలో మీకు కట్ మోడల్ ఉన్నాయి, గోల్డ్ మోడల్ రెండు ఐటమ్ అయితే ఉన్నాయి. రెండు చూపిస్తాను మీకైతే, ఒక్కసారి చూడండి ఎంత రిచ్ లుక్ ఉందంటే ఇది. వెయిట్ మేడం ఎంత వెయిట్ లెస్ ఉంది మేడం ఇది.
వెయిట్లెస్ వస్తుంది.
ఓ, చూడండి చిత్ర సిల్క్ లో ఇలా చూడండి, V neck, so round neck వచ్చేసి మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఇలా చేశారండి. ఇంక చూడండి ఇదంతా కూడా sequence work, fabric madam double X L size, only double X L ఇది.
Main double X L size madam, only double X L size.
ఆహా okay madam. Three
Double X L వాళ్ళు మాకు డ్రెస్సెస్ ఉండవు అని కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఎస్పెషల్లీ డిఫరెంట్ ఐటమ్.
అవును, అది కూడా ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ గా ఉందంటే నిజంగానే కంఫర్ట్ ఉంటుందండి. వినాయక చవితి బాగా ఏది డాన్స్ ప్రోగ్రామ్ పెట్టినా ఏది పెట్టినా ఆరామ్సే మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కడ కూడా మీకు అవుట్ఫిట్ అనేది ఇబ్బంది అయితే ఉండదు అనమాట. ఈ ఫ్యాబ్రిక్ లో రిచ్ లుక్ కూడా ఉంటుంది. ఒకసారి దుప్పట దీనికి ఏంటంటే ఒక్కొక్క దానికి సెల్ఫ్ వచ్చాయి, ఒక్కొక్క దానికి కాంట్రాస్ట్ వచ్చాయి. బట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పీస్ కి అయితే కాంట్రాస్ట్ లో రిచ్ లుక్ అండి.
Same fabric madam,
same fabric ఎంత రిచ్ ఉంది మేడం నిజంగానే. ఓపెన్ చేసేంత వరకు ఏది తెలియదు చూడండి మేడం, ఎంత రిచ్ లుక్ వచ్చింది.
కాంబినేషన్ చాలా డిఫరెంట్ కాంబినేషన్.
సూపర్ ఉన్నాయి. ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫిఫ్టీన్ థర్టీ రూపీస్ అండి. Fifteen thirty budget friendly ready to wear ఇది. సో వినాయక చవితికి ఊరు వెళ్ళినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కూడా డ్రెస్ బాగుంది ఎంత పడింది అంటే ఫిఫ్టీన్ థర్టీ చెప్పి అవును అంతేనా, మా దగ్గర రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు నేను కొన్నానో లేకపోతే అక్కడ ఇంతనో అని ఖచ్చితంగా మీరు మీరే మాట్లాడుకుంటారు అనమాట. అలాంటి కలెక్షన్ ఇది ఇచ్చేసి దీంట్లో మీకు ఇందాక నేను ఇందాక చూడండి ఒకసారి కట్ మోడల్ చూపించాను. టూ ఎక్స్ఎల్ మాత్రం సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎక్స్ఎల్ వాళ్ళు కూడా మనం స్టిచ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీంట్లో గోల్డ్ టైప్ లో కూడా అవైలబిలిటీలో ఉంది. గోల్డ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ లో వచ్చేస్తుందండి మనకు లైక్ దుప్పటా అనేది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయి. అండ్ యోక్ పార్ట్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి గోల్డ్ టైప్ అనమాట. దాంట్లో ఒక కలర్ అయితే చూపిస్తాను చూడండి. వావ్, చాలా బాగుంది మేడం ఇది కూడా. ఇది మన త్రీ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం ఇది, ఎందుకంటే ఇది సాఫ్ట్ ఉంది కాబట్టి అడ్జస్ట్ అయిపోతుంది బాడీ మెజర్మెంట్ అనేది.
అవును మేడం వస్తుంది. క్లాత్ కూడా బాగుంటుంది.
ఒకసారి చూడండి ఇలా ఉంది చూడండి, లాంగ్ ఫ్రాక్ స్టైల్లో చాలా బాగుంది మేడం.
చిన్న డాట్స్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ షైనీ ఉంది అండ్ సాఫ్ట్ ఉంది, వర్క్ కూడా సింప్లీ సూపర్ గా అయితే ఆసమ్ ఉంది. అండ్ దుప్పటా కూడా వేసి చూపిద్దాం ఒకసారి. సెల్ఫ్ లో వచ్చేస్తుంది అది, సేమ్ ఫ్యాబ్రిక్ లో దుప్పటా అండి. అండ్ దుప్పటా కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి వంద రూపాయలు తేడా వస్తుందండి. ఈ తేడా ఎందుకంటే మనం అది కట్ మోడల్ చూసాము, ఇది వచ్చేసి ఫుల్ గోల్డ్ మోడల్. సో అందుకోసం సిక్స్టీన్ థర్టీ అయితే వస్తుంది. టూ ఎక్స్ వరకు దీంట్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. నేను చెప్పాను కదా మొదట్లోనే, మీ ఫ్రెండ్స్ మీ గురించి మీ డ్రెస్ గురించి మాట్లాడుకోవాలంటే ఖచ్చితంగా షాపింగ్ చేసేసేయండి. ఆన్లైన్ లో కూడా ఎక్కడికైనా పంపిస్తాం అన్నట్లు ఇంకా. సో ఇవాళ వీడియోలో నేను ఏవైతే చెప్తున్నా మళ్ళీ అగైన్ చెప్తున్నా, free shipping buy any two. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూడండి. దీంట్లో వచ్చేసి మనకు త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చేసి త్రీ కలర్స్, దీంట్లో వచ్చి త్రీ కలర్స్, ఇలా మొత్తం అన్ని కూడా టూ ఎక్స్ఎల్ మాత్రమే అండి.
సైజెస్ వచ్చేసి టూ ఎక్స్ఎల్ మాత్రమే ప్రజెంట్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. సో లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ అన్ని కూడా పార్టీ వేర్ ఐటమ్స్ అన్ని కూడా కంప్లీట్ గా పార్టీ వేర్ ఐటమ్ అంటే మరి ఓవర్ రేంజెస్ ఏం కాదు, చాలా తక్కువ బడ్జెట్ లోనే. బేసిక్గా ఏంటంటే bhaamas అనగానే మనకు హెవీ బడ్జెట్ అని చెప్పేసి ఇప్పటి వరకు I think నాకు తెలిసి ఈ టూ త్రీ వీడియోస్కి చాలా మందికి ఒక సెవెంటీ పర్సెంట్ మందికి అపోహ తొలగిపోయి ఉంటుంది. ఇంకా కూడా థర్టీ పర్సెంట్ ఏమైనా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత కంప్లీట్గా మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటి మేడం మీ కలెక్షన్?
ఇది silk fabric madam,
Silk fabric V neck with మొత్తం మీ వర్క్ వచ్చేస్తుంది.
వర్క్ వచ్చేసింది.
అంటే కొంచెం ఎథనిక్ స్టైల్, కొంచెం మగ్గం వర్క్ స్టైల్లో కనిపిస్తుంది. Two three nine five M R P discount నేను చెప్తాను. ఆలోపు మనం దుప్పటా చూద్దాం, ఎందుకంటే దుప్పటా చాలా బాగా వచ్చింది.
Banaras dupatta full heavy
Banarasi dupatta హెవీగా ఉంది, ఫ్లవర్ డిజైన్. సో ఇది దీంట్లో single piece colours availability Single piece.
single piece madam.
దీంట్లో సైజెస్ ఉన్నాయి ఇంకా మన దగ్గర ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేటప్పటికి మనకు టూ వన్ ఫైవ్ జీరో అయితే వస్తుందండి. చాలా బాగుంది. అండ్ ఇవేంటంటే అవును మేడం, మరీ ఎక్కువ బ్రైట్ కలర్ కాదు, almost equal to pastel colour అని చెప్పొచ్చు.
బడ్జెట్లో full heavy designer piece madam,
చాలా బాగా వచ్చింది, ప్రిటీగా ఉంది. Two one five zero after discount, M నుంచి టూ ఎక్స్ఎల్. దుప్పటా కోసం అయితే ఖచ్చితంగా కొంటారు అబ్బాయి డ్రెస్ని.
classy piece madam ఇది అసలు చాలా.
అవును, అది మిస్ ఈ దుప్పటా చూడంగానే కొనేస్తారు మేడం ఫస్ట్, ఎందుకంటే అంత రిచ్ లుక్ ఉంది అది అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, ఇలా అయితే ఉంటుంది. Two one five zero after discount, M నుంచి టూ ఎక్స్ఎల్ అండి. సో గైస్ నెక్స్ట్ అండి పార్టీ వేర్ డ్రెస్ అన్ని మస్లిన్ ఫ్యాబ్రిక్లో. ఫస్ట్ టాప్ చూద్దాం, తర్వాత దుప్పటా చూపిస్తాను. మస్లిన్ ఫ్యాబ్రిక్లో అండి మొత్తం చూడండి, యోక్ పార్ట్ అనేది ఎంత రిచ్ లుక్ వర్క్. ఇదంతా హ్యాండ్ మేడ్ అనుకుంటా మేడం, ఎంత రిచ్గా ఉంది చూడండి మొత్తం అంతా కూడా చాలా బాగా వచ్చింది వర్క్ వచ్చేసి.
అవును,
కలర్ కూడా డిఫరెంట్ కలర్. I think మీరు ఇలాంటి కలర్లో వెతకాల్సి వస్తుంది మార్కెట్లో, ఇంత పేస్టల్ కలర్ దొరకదు. సో మోర్ ఓవర్ ఏంటంటే స్లీవ్స్ దగ్గర ఏంటి మేడం మీరే చేయించారా లేకపోతే దగ్గర ఉండి ఎంత చక్కగా ఉందో చూడండి, పర్స్తో అనమాట, వైట్ పర్స్తో చక్కగా ఇచ్చేసారు అనమాట మొత్తం అంతా కూడా.
లేదా అది వచ్చింది డిజైనర్ పీస్ కదా.
ఇలా చూడండి వర్క్ అయితే వచ్చేసి పర్లు చిన్న గుత్త పూసలతో వచ్చేస్తుంది.
ఇది కూడా పర్ల్ వర్కే మేడం.
ఇక్కడ పెద్ద పెద్ద ఇచ్చి హైలైట్ చేశారు. సో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. టాప్ వచ్చేటప్పటికి ఇంత రిచ్లు ఉంటే దీనికి దుప్పటా ఏ రేంజ్ ఎక్స్పెక్ట్ చేశారు చెప్పండి. ఇలా చూడండి దుప్పటా. సో లెనిన్ ఫ్యాబ్రిక్లో అండి, లెనిన్ ఫ్యాబ్రిక్లో సో మనకు ఫ్లోరల్లో వచ్చేసింది అనమాట. లెనిన్ ఫ్యాబ్రిక్లో ఇలా వచ్చేసింది. I think ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్ అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉన్నారు. ఈ టై ఇంత వర్క్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సిఫాన్ దుప్పటానో ఏదైనా అనుకుంటాము, అలా అనుకుంటాము.
జార్జెట్ దుపట్టాలో ఇస్తాడు, లెనిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు మేడం దుపట్టా.
బట్ ఇంత రిచ్ లుక్ అసలు ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు. డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్ కానీ అన్నీ కూడా ఎవ్రీథింగ్ గుడ్ ఉందండి. సో ఇది వచ్చేసి మనకు M R P two zero nine five వస్తుందండి. After discount one eight eight zero అండి, వన్ ఎయిట్ ఎయిట్ జీరో ఇలా అయితే వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి సెల్ఫ్లో వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇలా వచ్చి హైలైట్ చేశారండి. ఇది కూడా మనకు ఎం నుంచి టూ ఎక్స్ఎల్ సింగిల్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో వెంటనే బుక్ చేసేసేయండి. సో నెక్స్ట్ అండి, ఇది కంప్లీట్ డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఒకసారి రండి, చైనా నెక్, చిన్న కలర్ నెక్, అలాగే మీకు లేస్ అనేది ఎంబ్రాయిడరీ లేస్ ఇట్లా హైలైట్ చేశారనమాట. వీ నెక్ వచ్చేటప్పటికి డిఫరెంట్గా అయితే ఉంది పీస్. అలాగే మీకు ఇక్కడ డైరెక్ట్గా వర్క్ డైరెక్ట్గా మొబైల్లో చూస్తే ప్రింట్ అనుకుంటాం మేడం.
టాప్ మీద అంతా కూడా వర్క్ ఇచ్చాడు మేడం. లేదు లేదు, work madam.
digital పైన మొత్తం అంతా రెండు వర్క్ చూడండి ఒకసారి, క్లారిటీ చూడండి ఒకసారి. డిజిటల్ ప్రింట్ పైన కాటన్ అనమాట ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుంది టాప్. సో దీనికి మంచిగా సేమ్ సెల్ఫ్లోనే సో దుప్పటా వచ్చేటప్పటికి ఇలా చూడండి ఒకసారి ఎంత చక్కగా ఇచ్చారు
Cotton dupatta with lace వస్తుంది madam.
with Lace. And bottom వచ్చేటప్పటికి సెల్ఫ్ ఇలా ప్లెయిన్ ఇచ్చేసారండి, ఇలా అయితే వచ్చేసింది. సో ఎందుకంటే టాప్ హెవీగా ఉంది కాబట్టి ఇలా ప్లెయిన్ ఇచ్చారు. సో ఇది ప్రైస్ వచ్చేటప్పటికి M R P two one nine five అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వన్ నైన్ ఎయిట్ జీరో వస్తుంది. డిస్కౌంట్ పోయి one nine eight zero. M నుంచి టూ ఎక్స్ఎల్ వరకు సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. చాలా రిచ్ లుక్ ఉంది అండ్ డిగ్నిఫైడ్ లుక్ కూడా వస్తుంది అనమాట ఇందులో అయితే. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ అండి విస్కోస్ ఫ్యాబ్రిక్లో అండి. So again party wear item is digital print అండి. ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా చూడాలి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మేడం ఇలాంటి లైక్ మీకు ఏమంటారు లైనింగ్ లెస్ ఇలా ఇచ్చారు కదా, ట్రాన్స్పరెన్సీ స్లీవ్స్ కానీ ఈ నెక్ దగ్గర కానీ ఇలా వస్తే మాత్రం లుక్ అనేది చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది మేడం ఇది.
వేసుకున్నప్పుడు క్లాసీ లుక్ ఉంది.
అండ్ ఇక్కడ చూడండి వర్క్ కూడా ఎంత ఎంత థ్రెడ్ వర్క్ హ్యాండ్ మేడ్ ఇచ్చారు మేడం, కాంతా వర్క్ అంతా కూడా. వావ్ సూపర్ అండి, చాలా బాగుంది ఇది.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
సో డిజిటల్ ప్రింట్లో ఉంటే చాలా అంటే మీకు చూడడానికి I think floral అనగానే రెగ్యులర్గా అనిపిస్తుంది, బట్ కాకపోతే వన్స్ ఫ్యాబ్రిక్ అని టచ్ చేసి చూసి ఈ డిజైన్ కానీ వేసుకొని చూస్తే మాత్రం మంచి లుక్ వస్తుంది.
లేదు madam,
ఇది వచ్చేసి మనకు ఎంఆర్పి టూ ఫైవ్ డబల్ నైన్లో వచ్చిందండి. దీనికి డిస్కౌంట్లో పోయి మనకు వచ్చేటప్పటికి two three four two three four zero వస్తుంది. దుప్పటి అయితే ఖచ్చితంగా చూడాలి. ఎవ్రీ టైం నేను ప్రతి ఇవాళ వీడియోలో స్టార్ట్ చేసిన ప్రతిసారి కూడా చూపిస్తున్నాను దుప్పటాసు, ఎందుకంటే ఒక్కొక్క దుప్పట ఒక్కొక్క స్పెషల్గా అయితే ఉన్నాయి. మెయిన్ ఇలాంటి సెట్స్లో మనము దుప్పటా చూసి మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాం కాబట్టి సో మీకు ఎక్కడా కూడా అరే దుప్పటా డ్రెస్ అంతా నచ్చిన తర్వాత దుప్పటా నచ్చలేదని ఇది నచ్చలేదు అలా కంప్లైంట్స్ అయితే ఏమి ఉండవు అనమాట. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. దుప్పటా వచ్చేటప్పటికి ఇలా చూడండి మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ చూడండి మనం మొత్తం అంతా థ్రెడ్ వర్క్ చాలా బాగా వచ్చింది సెల్ఫ్లో ఉండి. అలాగే మనకు సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకు సో బాటమ్ అయితే వచ్చేస్తుంది. నీకు ఇంకా ప్రైస్ చెప్పాను two three four zero after discount M నుంచి టూ ఎక్స్ఎల్ వరకు అయితే దీంట్లో కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందండి స్టాక్. సో నెక్స్ట్ అండి bhaamasకి వచ్చిన తర్వాత ఈ టైప్ ఆఫ్ కలర్ కాంబినేషన్ ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైంది పింక్ కలర్ కాంబినేషన్. అది పక్కన పెడితే ఈ డిజైన్ చూసిన తర్వాత అయితే ఈ డ్రెస్ కొనుక్కోకుండా వెళ్ళరు, మీ ఇంట్లో పిల్లలకు కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్తారనమాట. సో చూడండి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో అనమాట. ఇది ఫ్యాబ్రిక్ మనం చాలా బాగుంది, సాఫ్ట్గా చాలా rich look, muslin silk and చక్కగా organza dupatta with ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ చక్కగా ఇక్కడ ఫ్రంట్లో చిన్న ఓపెన్ అయితే ఇచ్చాడనమాట నీట్గా.
muslin silk madam, organza dupatta
అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చూడాలండి మీరు, ఇది చూడండి మొత్తం అంతా నెట్ వర్క్ అనమాట. మొత్తం నెట్ పైన ఎంబ్రాయిడరీ దాన్ని వచ్చి ఇట్లా మొత్తం డ్రెస్లో కలిపేశారు. దీన్ని మళ్ళీ తీసి అటాచ్ చేసి కుట్టించిందా మేడం, లేదా ఆ రోజు డ్రెస్లో వచ్చిందా మేడం? ఇది డ్రెస్లోనే వచ్చేసింది.
డ్రెస్లో వచ్చింది
ఇది చూడండి మొత్తం నీట్గా ఎంత వర్క్ ఉంది అనేది లుక్ అనేది డిజైనర్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. సో మనం రెగ్యులర్గా బోటిక్లో వెళ్ళి ఇలాంటి టైప్ ఆఫ్ చేయించుకుంటే కానీ దొరకవు ఇలాంటి పీసెస్ అన్నీ కూడా. సో ఇవి వచ్చేటి మనకు dis after discount two one nine five అండి ఎంఆర్పి. డిస్కౌంట్ వచ్చేటప్పటికి ఎంతరా Nineteen seventy five rupees వస్తుంది.
nineteen seventy five.
బాటమ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ దుప్పటా చూపించాలి ఇంకా లాస్ట్లో. సో దుప్పటా వచ్చేటప్పటికి ఆర్గంజా పైన కట్ బోర్డర్ వచ్చేసి ఈ విధంగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి హైలైట్ చేశారు.
చిన్న చిన్న బుటాస్ ఇచ్చాడు.
వావ్, చాలా బాగుంది. ఇందులో ఇంకొకటి ఏంటో తెలుసు, క్లాత్ బాగుంది మేడం.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం, కంఫర్ట్గా ఉంటుంది వేసుకున్నప్పుడు కూడా.
మరి ఇందులో నేను విన్నాను దీంట్లో ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి అని చెప్పేసి.
అవును మేడం,
సో త్రీ ఎక్స్ఎల్ వరకు దీంట్లో ఎల్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. సో ఇంకా లేట్ చేయకుండా షాప్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, ఆన్లైన్లో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పీస్ని అయితే డెఫినెట్లీ ఈ ఫెస్టివల్లో మీ దగ్గర ఉండేట్లు ప్లాన్ చేసుకోండి. మంచి మంచి కాంప్లిమెంట్స్ డెఫినెట్లీ వస్తాయండి. సో నెక్స్ట్ అండి, ఈ వీడియోలో లాస్ట్ ఐటమ్ అనమాట. లాస్ట్ ఐటమ్ ఎందుకు బ్లాక్ చూపిస్తున్నారంటే ఎవరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారో వాళ్ళకి ఇంత అద్భుతమైన డ్రెస్ చూసే అవకాశం, కొనే అవకాశం కూడా అన్నట్లు. ఇంకా బ్లాక్ అండి మీ అందరి ఆల్ టైమ్ ఫేవరెట్. దీనిపైన ఆర్గంజా ఫ్యా ఫ్యాబ్రిక్ పైన కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వీ నెక్తో వచ్చి హైలైట్ చేశారు. విత్ లైనింగ్ వస్తుంది ఇలాగా. ఇలా చూడండి, కాటన్ లైనింగ్ ఇచ్చారు. చాలా బాగుందండి నిజంగా లుక్ వైజ్. నిజంగా ఇట్లా మీరు పైన ఇలా పెట్టుకుంటేనే ఇంత లుక్ వచ్చింది మేడం. వన్స్ మనం వేసాక మంచిగా చిన్న స్టడ్స్ పెట్టుకుంటే మాత్రం ఒక వేరే లెవెల్లో అయితే వస్తుంది ఇది.
బాగా బ్రైట్ లుక్ ఉంటుంది.
అండ్ దుప్పటా కూడా సేమ్ ఫ్యాబ్రిక్ మేడం మనకి ఇది organza with cut work వచ్చేస్తుంది.
Organza fabric madam, cut work వస్తుంది.
ఇలా చూడండి, వా ఎల్ నుంచి టూ ఎక్స్ వరకు ప్రజెంట్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. So M R P two one nine zero, after discount one nine
Nine one nine seven zero.
one nine seven zero వస్తుంది. ఇలా ఉందండి. సో నిజంగా లాస్ట్ వరకు చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఈ పీస్ తీసుకోండి. సో ప్రజెంట్ ఎల్ నుంచి మనకు టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. సేమ్ కలర్ అండి, సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇదండి bhaamasలో ఇవాల్టి కలెక్షన్. సో నేను ఫైనల్గా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ చూపించాను, అన్నీ ఇవి ఇవన్నీ చెప్పాను, కానీ బట్ లాస్ట్లో చెప్పేసిన ఒక్కటే ఒకటి. సో మీరు అకేషన్ ఏదైనా సరే, వినాయక చవితి కానీ, రెగ్యులర్ గెట్ టుగెదర్ పార్టీస్ కానీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ మీటప్ కానీ, ఏదైనా కానివ్వండి, ఒక లుక్ ఒక డ్రెస్ కొనాలి మనము, మంచి డ్రెస్ కావాలి, మన బడ్జెట్లో కావాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ bhaamasకి వచ్చి విజిట్ అవ్వాల్సిందే. సో బెస్ట్ కాంప్లిమెంట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి, ట్రస్ట్ మీ. సో మీ కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేస్తారు తర్వాత, మీ దగ్గర మంచి డ్రెస్ కొనుక్కున్నా మంచి కామెంట్స్ వచ్చాయి మాకు, లైక్ అందరూ కూడా బాగుంది అని చెప్పారు అని చెప్పేసి. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే bhaamas the Instagram ID, YouTube కూడా ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తారు, చూడండి ఒక్కసారి అయితే. అది మర్చిపోద్దు, టూ సెట్స్ కొంటే Free shipping ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. Thank you so much guys, bye bye.